ఏడవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ డాక్టర్ శరత్ నేతృత్వంలో భారీ ర్యాలీని రెండు వేల పదిహేడు మీటర్ల పొడవు గల జాతీయ జెండాతో సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి జెండా ఊపి ప్రారంభించారు. పట్టణంలోని పురవీధుల గుండా మువ్వన్నెల జెండా రెపరెపల నడుమ శోభాయాత్ర గణతంత్ర దినోత్సవ వేడుకల వేదిక కిలా వరకు కొనసాగింది. కాగా jagtial జిల్లాలో జాతీయ పతాక శోభాయాత్ర కొనసాగడంతో అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వక్తలు మాట్లాడుతూ రెండు వేల పది జనవరి ఇరవై ఐదున భారత ఎన్నికల సంఘ సూచనల మేరకు ఈ ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నామని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకులు తప్పనిసరిగా ఓటు నమోదు చేయించుకోవాలని అన్నారు. ప్రజాస్వామ్య భారతంలో ఓటు హక్కు ఒక వజ్రాయుధమని, సక్రమంగా వినియోగిస్తే దేశ భవిష్యత్తు మెరుగుపడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ అర్హులైన వయోజనులు ఓటరు నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు జీవన్ రెడ్డితో పాటు జిల్లా collector doctor Sharath, S P Anantha Sharma, Baldia chairperson Vijayalakshmi, J C Nagendra, sub collector Musharraf, D O Venkateswarlu, tahsildar Madhusudan, ప్రముఖ చరిత్ర పరిశోధకులు జయశెట్టి రమణయ్యతో పాటు విద్యార్థులు, జిల్లా అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చారిత్రక నేపథ్యం కలిగినటువంటి jagtial జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కిల్లా ప్రాంతంలో కొద్దిసేపట్లో విద్యార్థులంతా కూడా ఒక ర్యాలీగా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా jagtial సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి వివిధ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా భారీ ర్యాలీగా బయలుదేరడం జరిగింది. ర్యాలీని కలెక్టరు మరియు జాయింట్ కలెక్టరు వివిధ శాఖల అధికారులతోని ప్రారంభించడం జరిగింది. కొద్దిసేపట్లో ఈ కిలా ప్రాంతానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ పర్వదినం అయినటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకలు కూడా స్థానిక కిలాలో నిర్వహించడం అనేటువంటిది ఈ సంవత్సరం విశేషంగా ఉంటుంది. కొద్దిసేపట్లో ఈ ప్రాంతం అంతా కూడా విద్యార్థులతోని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినారు. వాటికి సంబంధించినటువంటి బహుమతులు కూడా ఇక్కడ అందజేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వము మన చారిత్రక నేపథ్యం కలిగినటువంటి గోల్కొండ కిలాలో జాతీయ పండుగలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది గత రెండు సంవత్సరాలుగా. ఈ జిల్లా కేంద్రం అయినటువంటి ఈ తొలి సంవత్సరం jagtial జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ కిల్లా ప్రాంతంలోనే గణతంత్ర దినోత్సవ వేడుకలు అనేటువంటి కొనసాగుతూ ఉంటాయి. కొద్దిసేపట్లో ఈ కార్యక్రమాల ర్యాలీ కూడా ఇక్కడికి చేరుకోబోతుంది.
ఈ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని మనము ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఐదవ తారీఖులో జరుపుకుంటున్నాము. ఎవరైతే యువత ఉన్నారో వారు ఎన్రోల్ చేసుకొని ఓటర్ లిస్టులో మనము ఈ ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలి, దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో మనం జాతీయ ఓటర్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఈరోజు కొనసాగించాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా జాయింట్ కలెక్టర్ గారిని.
మరియు పిల్లలందరికీ నా జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇరవై ఐదవ జనవరి జాతీయ ఓటర్ల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఇలా ఎందుకు జరుపుకుంటున్నామంటే దీనికి కారణం ఏంటంటే, ఈరోజు భారతదేశంలో ఎన్నికల సంఘం అనే ఒక సంస్థ ఆవిర్భవించిన రోజు. ఎన్నికల సంఘం పంతొమ్మిది వందల యాభై ఇరవై ఐదు జనవరి నాడు ఆవిర్భవించింది. మరి రాజ్యాంగంతో పాటే ఇది కూడా మనం ఎన్నికల సంఘాన్ని ఏర్పరచుకొని బ్రిటిష్ వలస పాలకుల బానిసత్వం నుంచి బయటపడ్డ కొద్ది కాలంలోనే మనం పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిసారిగా భారతదేశ యావత్తు ఒక నిష్పక్షపాతమైన, తటస్థమైన మంచి ఫేర్ ఎలక్షన్స్ మనం నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరుపుకోగలిగినాము. తదుపరి అనేక ఎలక్షన్స్ లో కూడా మనం భారత ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేస్తూ మరి ఎలక్షన్స్ లో అందరూ సమానులే, అందరికీ ఓటు హక్కు ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అందరికీ కూడా ఓటు హక్కు కల్పించబడ్డ గొప్ప ప్రజాస్వామిక దేశం మనది. మన భారతదేశంలో సుమారు ఒక తొంభై కోట్ల మంది ఓటు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మరి ఇప్పటికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటని వాళ్ళు ఇంకా కొంతమంది ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు కూడా వినియోగించుకోలాగా చేయడమే ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క ప్రాముఖ్యత. అదేవిధంగా మరి ఓటు ఓట్లు ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరూ తప్పనిసరిగా విధిగా ఓటు వేయాలి. ఓటు వేయని వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. దాదాపు దేశంలో సుమారు నలభై శాతం మంది ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎలక్షన్ డే అనగానే ఒక హాలిడే లాగానో లేదా టీవీలకో వీడియో గేమ్స్ జాబ్ ఆడుకోవడానికో పరిమితం అయిపోతున్నారు. ఇది చాలా మంచి విషయం కాదు. మరి దీంట్లో సమూలమైన మార్పులు జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే ఈ మధ్య కాలంలో గత ఆరు సంవత్సరాలుగా మనం ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమాలు జరుపుతున్నాం. తద్వారా అనేక మంది యంగ్ ఓటర్స్ మన ఓటర్ లిస్ట్ లోకి రావడం జరిగింది. అదే విధంగా అందరికీ కూడా స్లోగన్స్ కూడా ఇస్తున్నాము. ఏంటన్నాను, నేను ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదే విధంగా ఈసారి ఏడవ ఓటర్ దినోత్సవం సందర్భంగా మనం రెండు ముఖ్యమైన స్లోగన్స్ తో ముందుకెళ్తున్నాము. ఒకటి, ఓటర్గా గర్విస్తున్నాను. తర్వాత నేను భవిష్యత్తులో ఓటర్గా నమోదు చేసుకుంటాను, ఓటు వేస్తాను అని చెప్పడం. ఈ రెండు థీమ్ మీద ఈ ఈ రోజు మనం జాతీయ ఓటర్ల దినోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి అతిథుల సందేశాలు కూడా ఉంటాయి. ముందుగా
ఇది ఒక అవేర్నెస్ తేవాలని అందరం సెలబ్రేట్ చేస్తున్నాము. మీరు నేషనల్ లెవెల్లో చూస్తే I think hardly sixty to sixty two percent they are voting, remaining thirty eight percent they are abstaining from voting. So awareness తెస్తే కొంత పిల్లలు ఇప్పుడిప్పుడు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవుతూ ఓటు హక్కు ఆ యొక్క బ్రాకెట్లోకి అడుగు పెడుతున్న యూత్కి, తర్వాత ఇతరులు ఎవరైతే ఈ ఎలక్షన్స్లో యాక్టివ్గా పాల్గొనకుండా ఇంటి దగ్గర ఉంటున్నారో ఆ రోజు సెలవు ఇచ్చినా కానీ గవర్నమెంట్ వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ తేవాలని ప్రోగ్రామ్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఆర్గనైజ్ చేశారు. సో దీన్ని అందరూ ఓటు హక్కును అందరూ ఉపయోగించుకోవాలా, సరి అయిన వాళ్ళకి ఓటు వేసుకోవాలా, నిర్భయంగా ఓటు వేయాలా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరుగుతాయి. సో సరైన రిప్రజెంటేటివ్స్ని ఎన్నుకోవాలా, ఎక్కడిగా ఎవరికి భయపడే అవసరం లేదన్న దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడమైంది. దీన్ని కలెక్టర్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు చూస్తున్న మన ముందు కలర్ఫుల్గా చేశారు. దీనికి మన స్థానిక ఎమ్మెల్యే గారు రావడం ఇంకా యాడ్ చేసింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మీ అందరికీ నమస్కారం చెప్తూ.
ఓటర్ డే సందర్భంగా ఈరోజు పెద్ద ర్యాలీ, అలాగే మన చారిత్రక కట్టడమైన కిలాలో ఏర్పాటు చేయడము చాలా సంతోషంగా ఉంది. అలాగే ఓటర్ డే అనగానే పంతొమ్మిది వందల యాభై సంవత్సరం ఇరవై ఐదు జనవరి రోజు ఓటర్ల సంఘం ఏర్పడింది.
Sir, S P sir, S P sir.
ఏర్పడిన తర్వాత జనవరి ఇరవై ఆరు నుంచి మన రిపబ్లిక్ డే రోజు నుంచి మన ప్రజాస్వామ్య దేశంగా మనం కొనసాగుతుంది. అలాగే ఓటర్ డే అనగానే ప్రతి ఒక్కరూ తన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా, అలాగే పద్దెనిమిది సంవత్సరాలకు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు కుదించిన రా రాజ్ రాజీవ్ గాంధీ గారు కూడా చేస చేయడం జరిగింది. అలాగే ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్క ప్రజాస్వామ్యంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరి హక్కుగా భావించి తను ఈ ఓటును వినియోగించుకోవాలి. అలాగే ప్రజాస్వామ్య దేశంలో ప్రజా ప్రజలతో ఎన్నుకొనబడిన ప్రజాస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటరు వినియోగించుకొని తన ఆ తనకు ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓట్ మీరందరూ ఓటర్ ఒక ఓటర్ గా ఎన్రోల్ చేసుకోవాలి. ఎంతమంది చేసుకోలేదు ఇంకా? ఎంతమందికి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాయి?
ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన ప్రతి యువకుడు ఓటర్ గా రిజిస్టర్ అవ్వాలి. ఓటర్ గా రిజిస్టర్ అయిన తర్వాత ఎప్పుడైనా మన కాన్స్టిట్యున్సీలో ఏదైనా ఎలక్షన్ వచ్చినా, పార్లమెంట్ ఎలక్షన్ కానీ, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్ కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్ కానీ, పంచాయత్ ఎలక్షన్ కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి ఓటర్ మీ దగ్గర ఉన్న ఓటింగ్ సెంటర్కి వెళ్ళి ఓట్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. మీరు మీ ఓట్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మంచి గొప్ప నాయకులు వస్తారు. మంచి గొప్ప నాయకులు వస్తే సిస్టమ్ బాగైతుంది. సిస్టమ్ బాగైతే దేశం బాగుంటది. దేశం బాగైతే మళ్ళీ రివర్స్ గా మీ అందరి లైఫ్ బాగైతుంది. సో దయచేసి ఇక్కడ మనం టార్గెట్ చేస్తున్నది ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్, కానీ fifteen to eighteen years, tenth and intermediate పిల్లలు, మీ ప్రతి ఒక్కరూ ఓటర్ గా రిజిస్టర్ అవ్వండి. ప్లస్ ఎప్పుడైనా ఏ ఎలక్షన్ వచ్చినా without any bias, without any fear or favour మీరు వెళ్ళి మీరు ఎవరిని ఎంచుకోవాలో వాళ్ళని వెళ్ళి ఓటు హక్కు యూజ్ చేయండి. జై హింద్.
ఓటు నమోదు యొక్క ఆవశ్యకతను తెలియజెప్పే విధంగా ఏదైతే మన ఓటర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహింపజేసుకోవడం జరుగుతుందో, ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి ముఖ్యంగా యువతి యువకులు, మరి పెద్దలు, గౌరవనీయులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అందరికీ సమానమైనటువంటి ఒక అవకాశం, హక్కు ఏదైతే ఓటు కలిగించడమో ఇది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనంగా పేర్కొనడం తప్పదని చెప్పంటున్నాను. వాస్తవంగా మరి గతంలో ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి వారికి ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉన్నటువంటి దాన్ని ఈ భారతదేశ నిర్మాణంలో యువకుల పాత్రను మరి పెంపొందించే విధంగా, యువకులకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఎనభై ఐదు రెండు వేల సంవత్సరం మధ్య మధ్యకాలంలో మరి ఆనాటి ప్రధాని కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో ఇరవై ఒక్క సంవత్సరాలకు ఉన్నటువంటి ఒక ఓటు పద్దెనిమిది సంవత్సరాలు కుదింపు చేసి ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్ర ఏదైతుందో మరి పెంచే విధంగా నిర్ణయం తీసుకోవటం నేను హర్షించదగ్గ విషయంగా పేర్కొంటూ నేను వీళ్ళ ఓటు హక్కు నమోదు, ఓటు హక్కు వినియోగం, ఈ రెండు ప్రధాన అంశాలని చెప్పంటున్నాను. ఇలా ఓటు హక్కు వినియోగానికి వచ్చేవరకల్లా ఎంతవరకు అయితే సామాన్య ప్రజానీకం, గ్రామీణ ప్రజానీకం ఏదైతుందో మరి ఓటు హక్కు వినియోగంలో ముందుండడం జరుగుతుందో, అది విద్యావంతులు పట్టణ ప్రాంతాలకు వచ్చే వరకల్లా కొంత వెనుకబడి ఉండడం అనేది బాధాకరమని చెప్పి అంటుంది. ఓటు హక్కు వినియోగం అనేది ఈ దేశ నిర్మాణంలో మన బాధ్యత నిర్వర్తించడం మనం భావించాలని చెప్పి అంటున్నా. ఓటు అనేది కేవలం హక్కుగానే కాకుండా బాధ్యతగా కూడా భావించాలని చెప్పి అంటున్నాను. ఇవాళ మనకు ఏ భారత రాష్ట్రం బాధ్యతగా స్వీకరించి ఈ దేశ నిర్మాణంలో ప్రజాస్వామ్య పునాదులు బలపడే విధంగా అది ఏ ఎన్నికే కానివ్వని చెప్పి అంటున్నా, శాసనసభే కానీ, పార్లమెంటే కానీ, స్థానిక సంస్థల ఎన్నికలే కానీ, ఏ ఎన్నికైనా విధిగా బాధ్యతగా మన ఓటుకు వినియోగించుకోవటము మరి ప్రజాస్వామ్యాన్ని బలపరిచే విధంగా ఉంటుందనేటువంటి ఒక నేను భావన, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, నిర్భయంగా మన ఓటును వినియోగించుకోవటం కేవలం హక్కుగానే కాకుండా బాధ్యతగా స్వీకరించాలని చెప్పని మరి ఈనాటి voter enrolment day, voters day సందర్భంగా మన jagtial పట్టణ మరియు ప్రాంత ప్రజానీకానికి అందరికీ నేను పేర్కొంటూ, మరి ఇందులో పాల్గొని మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగించినటువంటి స్థానిక రెవెన్యూ అధికారులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్యంగా రెండు అంశాల మీద ఉంటుంది జాతీయ ఓటర్ దినోత్సవం. ఒక్కసారి చూస్తే మనం భారత ఎలక్షన్ కమిషన్ జనవరి twenty fifth nineteen fifty time ఇరవై ఐదు నైన్టీన్ ఫిఫ్టీ రోజు మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని, జాతీయ ఎలక్షన్ కమిషన్ ని స్థాపించుకున్నాం. దాని తర్వాత ఒక్కరోజు జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీ భారత రాజ్యాంగాన్ని మనం మనం అప్రూవ్ చేసుకుని దాన్ని మనం అవలంబించుకుంటున్నాం. ఆ విధంగా ఒక్క రోజు ముందు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనం నిర్మాణం చేసుకున్నాం కాబట్టి ఆ రోజు నుంచి అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో మరి ఏ విధంగా ఎలక్షన్ ప్రక్రియ ఉండాలి, ఏ విధంగా పాల్గొనాలి, ఏ విధంగా ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు నిష్పక్ష పాక్షంగా నిష్పక్షపాతిగా ఎలా ఎలక్షన్ లో పాల్గొనాలి, నిష్పక్షపాత ఎన్నికలు ఏ విధంగా నిర్వహించాలని దశ దిశ నిర్దేశం చేస్తూ ఎన్నికల నిర్వహణ చేసుకుంటున్నాం. మరి ఈ రోజు ఇది ఏడవ ఓటరు దినోత్సవం.
జాతీయ ఓటరు దినోత్సవం వేడుకలు ఇది ఏడవది. రెండు వేల పదిహేడు రెండు వేల పదకొండులో ప్రారంభమైనాయి. రెండు వేల పదిహేడులో మనం ఈ ఏడవ దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఈ ఏడవ జాతీయ ఓటర్ దినోత్సవంలో భాగంగా మరి ఒక్క పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ముందుకు వెళ్తే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నారు వయసు, కానీ ఓటరుగా లేరు. చూస్తే ఐదు శాతం, పది శాతం, పదిహేను శాతం ఉన్నారు. ఈరోజు గర్వంగా చెప్పగలము, jagtial జిల్లాలో సుమారు అరవై శాతం మరి ఏవైతే యువతి యువకులు ఉన్నారో ఓటరుగా నమోదై ఉన్నారు. అప్పుడే మనం నిజమైన ప్రజాస్వామ్య దేశానికి ప్రజాస్వామ్య కళ వస్తుంది. మరి ఆ విధంగా చేస్తూనే మీకు తెలుసు, భారత ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఎన్నో మార్పులు తెచ్చారు. భారత అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో మరి అన్ని ఎన్నో మార్పులు తెచ్చుకుంటూ ఈరోజు నోటా అని తీసుకొచ్చినారు. మీకు ఇష్టం లేని వ్యక్తికి కూడా అక్కడ మనం బటన్ ఉండే విధంగా ఎలక్ట్రానిక్ మిషన్ లో ఉండే విధంగా చేశారు. నోటా ఆప్షన్ కూడా తెచ్చారు. అదే విధంగా మీకు ఈవీఎంస్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ తెచ్చారు. ఈ విధంగా అది ఓటర్ నమోదు చేసుకోవడానికి ఎప్పుడు ఓటర్ సవరణ రోజు చేసేటోళ్ళు, అలాంటిది ఇప్పుడు ప్రతిరోజు ఎలక్ట్రానిక్ ఆన్లైన్ లో మీరు ఓటర్ నమోదు చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడైనా అప్పుడు ఓటర్ నమోదు చేసుకోవచ్చు, ఒకసారి ఎయిటీన్ ఇయర్స్ నిండితే. ఆ విధంగా పెను మార్పులు వస్తున్నాయి. ఈ మార్పుల అనుగుణంగా మీరు ఖచ్చితంగా ఆ మార్పుల్ని అవగాహన చేసుకుని మీరు ఖచ్చితంగా ఆ మార్పుల అనుగుణంగా మీరు చర్యలు తీసుకోవాలని, ఒక ప్రతి ఒక్క ఓటరుగా నమోదు కావాలని, అదేవిధంగా ఓటరు వచ్చిన తర్వాత వినియోగించి చేసుకోవాలని మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఒక మంచి అద్భుతమైన కార్యక్రమంగా jagtial జిల్లాలో, jagtial జిల్లాలో మీరందరూ మేము ఏర్పాటు చేస్తే మీరు పాల్గొన్నందుకు, ప్రత్యేకంగా ఇది కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పిల్లల్ని తీసుకొచ్చిన school management, school teachers, head masters అందరికీ, యువతి యువకులు అందరికీ మా యొక్క నమస్సుమాంజలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
డెబ్బై అరవై సంవత్సరాల తర్వాత కూడా ఓటర్ను జాగృతపరిచేటువంటి యొక్క దినాన్ని జరుపుకునే అవసరం మనకు ఏర్పడ్డది. రెండు వేల పదకొండులోనే దీని ఆవశ్యక ఆవశ్యకతను గుర్తించి జాతీయ ఓటర్ దినాన్ని ఇరవై ఐదో జనవరి నాడు తప్పకుండా జరపాలి అనేటువంటిది. ప్రత్యేకంగా ఈ ఏడవ జాతీయ ఓటర్ దినోత్సవంలో government is concentrating mostly on the budding children, young children, prospective ఓటర్ల పైన వాళ్ళ యొక్క శ్రద్ధను చూపుతుంది. కానీ పాఠశాలల్లో, కళాశాలల్లో ఉన్నటువంటి పదిహేను నుండి పదిహేడు సంవత్సరముల వయస్సు ఉన్నటువంటి యొక్క పెరుగుతున్నటువంటి, ఎదుగుతున్నటువంటి, రాబోయే ఎలక్షన్లో నేను ఓటర్గా నమోదు చేసుకోవాలి అనేటువంటి యొక్క ఆతురతను, ఆపేక్షను పెంచడానికి ఈ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని కాన్సన్ట్రేట్ చేయవలసిందిగా కేంద్రం నుండి, రాష్ట్ర బన్వర్లాల్ నుండి ఆదేశాలు రావడం జరిగింది. అయితే మనది అతిపెద్ద constitution, ours is the biggest, bulkiest and largest constitution in the world. మహాభారతంలో మీరు నాగాస్త్రం విన్నారు, పాశుపతాస్త్రం విన్నారు, అన్నింటికంటే మించింది బ్రహ్మాస్త్రం. అయితే ఆ బ్రహ్మాస్త్రానికంటే మించినటువంటి యొక్క అస్త్రాన్ని, ఓటు అస్త్రాన్ని కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రతి పౌరునికి ప్రసాదించింది. ఇది ఇంతటి బ్రహ్మాస్త్రం కదా అంటే you people can make and unmake the governments. ప్రభుత్వాలు ఎక్కించవచ్చు, ప్రభుత్వాలు దించవచ్చు. అటువంటి ప్రధానమైనటువంటి హక్కును ప్రసాదించింది. అయితే పాఠశాలల్లో దీన్ని విస్తృతంగా పరివ్యాప్తం చేసి క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు, అనేక రకములైనటువంటి పోటీలు నిర్వహించాలని, జాతీయ స్థాయిలో ఒక డ్రాయింగ్ పోటీని కూడా నిర్వహించాలని అనేక కార్యక్రమాలను కేంద్రం, రాష్ట్రం ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఓటు వినియోగించడం ఎంత ప్రధానం, ఇదివరకు పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎడ్యుకేటెడ్ ఎలైట్ కూడా హైదరాబాద్లో ఒక నిర్లక్ష్యం, ఒక నిర్లిప్తత, ఉపేక్షా విధానం, సరే పోనీలే ఏం పోవాలి అనేటువంటిది. అంటే మీ ఓటును మీరు సరిగ్గా వినియోగం చేసుకోకపోయినట్టయితే అది రాజ్యాంగాన్ని మీరు తృణీకరించినట్టే. Hundred percent of the individuals ఎవరికైతే ఓటు హక్కు ఉందో దాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి అనేటువంటి ఒక అవేర్నెస్ ను ప్రతి మానవుల్లో తెచ్చేటువంటి యొక్క ప్రయత్నమే ఈ ఓటర్స్ జాతీయ దినోత్సవం యొక్క ప్రాధాన్యత మనకు చెబుతూ ఉంది. అయితే internal vigilance is the price of democracy అనేటువంటిది మీరు పుస్తకాల్లో చదువుతున్నారు. అయితే ఈ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని నాకు సంతోషం ఏమిటంటే రెండు వందల డెబ్బై సంవత్సరాల క్రితం నక్షత్రాకారంలో కట్టబడ్డటువంటి ఈ ఖిలాలో సైన్యముతో కిటకిటలాడింది. వంద సంవత్సరాల క్రితం వరకు దువ్వం సాబ్ డిప్యూటీ కలెక్టర్ ఉన్నటువంటి రోజుల్లో ప్రజలతో కిటకిటలాడింది. వంద సంవత్సరాలు వీరానుగా బ్యారన్ గా ఉండిపోయింది. మళ్ళీ వంద సంవత్సరాల తర్వాత ఈ ఖిలాను కిటకిటలాడించినటువంటి యొక్క ఘనత వాళ్ళ యొక్క డ్యూటీని తెలియజేస్తున్నటువంటి మొట్టమొదటి అధికారులు శరత్ గారు, అనంత శర్మ గారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అటువంటి వాళ్ళ యొక్క నేతృత్వంలో ఇవాళ ఇక్కడ ఈ మహత్తరమైనటువంటి దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషింపదగినటువంటి విషయం. అయితే యువత, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, తల్లిదండ్రులు అందరూ కూడా ఓటు యొక్క హక్కును పెద్దలందరూ కూడా వినియోగించి చిన్నవాళ్లకు కూడా దీని ప్రాధాన్యత తెలపాలని ఆశిస్తూ ఆకాంక్ష.
ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.
తర్వాత elocution B S C third year N S V degree college Jagtial వారికి ఈ సర్టిఫికేట్ అందించాల్సిందిగా మన స్థానిక శాసనసభ్యులు జీవన్ రెడ్డి గారిని కోరుతుగా మన మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారిని కోరుతున్నారు. తర్వాత సాయి కుమార్.